Hi, welcome to my channel. Please subscribe, like and share. ఇదేంటనుకుంటున్నారా? పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పు మనం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది పొట్టు మినపప్పు, ఇది కర్రీ అండి. ఇది ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, కానీ అది voice సరిగ్గా లేదని చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో అందుకని మరోసారి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది పొట్టు మినపప్పు. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇది ఈ విధంగా ఉంటుంది, పొట్టు ఉంటుంది, ఇది టేస్టీగా కూడా ఉంటుంది. మనం కొన్న పప్పు కన్నా ఇది బాగుంటుంది. సో ఇది ఈ చేసిన పప్పు, మినుములు తీసుకొని చేసిన పప్పు. ఇది గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని నానని నాననివ్వండి. మనకు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. దీంట్లోకి ఆనియన్స్ అండ్ టమాటోలు, పచ్చిమిర్చీలు ఉంటే బాగుంటాయి. మన ఇష్టం అది. పచ్చిమిర్చి వేసుకుంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, పొడి కారం వేసుకుంటే పొడి కారం వేసుకోవచ్చు. సో ఈ విధంగా టమాటోలు ఆనియన్స్ కోసే వరకు ఇది నానిపోతుంది. నానిపోయింది అంతే. అవి కోసాను, కట్ చేశాను. సో ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా వడకట్టుకోవాలి. దాంట్లో ఉన్న పొట్టు అనేది ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. సో ఈ విధంగా అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ పైన ఈ పప్పును పెట్టుకొని ఒక ఇంచు మందంతో వాటర్ వేసేసుకొని మెత్తగా కాకుండా చూసుకోండి. వాటర్ ఎక్కువ వేసినట్టయితే మనకు మెత్తగా అయిపోతుంది పప్పు, అంత టేస్టీగా రాదు. ఒక ఇంచు మందంతో వాటర్ వేయండి. సో దీనిలో కావాల్సినవి కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోండి చిన్న చిన్నగా. పచ్చిమిర్చి సగం, పొడికారం సగం వేసుకున్నా బాగానే ఉంటుంది. సో ఈ విధంగా స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మనకి పొంగొచ్చేస్తుంది. అప్పుడు కూడా పొట్టును తీసేసుకోవచ్చు, కొంచెం పొట్టుని. సో ఇది కొంచెంసేపు ఉడకాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మనకు కొంచెం పలకిరిగినట్టు అయ్యాక పప్పు కొంచెం ఉడికాక దాంట్లో మనము ఆనియన్స్, టమాటోలు, ఇలా పొడి కారము లేకపోతే పచ్చిమిర్చి ఏది ఉంటే అది అది ఆఫ్ ఇది ఆఫ్ వేసుకున్నా బాగుంటుంది. కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. ఈ విధంగా వేసుకొని మనం స్టవ్ పైన దీన్ని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఇప్పుడు ఉడుకుతుంది కానీ పొంగు రాదు. మనకి ఉట్టి పప్పు అయితే మనకి హై ఫ్లేమ్లో పెడితే వాటర్ పొంగొచ్చేది. ఇప్పుడు మనం ఇవి వేసాం కాబట్టి పొంగు రాదు. ఈ విధంగా పప్పును హై ఫ్లేమ్లో మొత్తం కూడా ఇదే విధంగా ఉడికించుకోండి. సో ఉడికిన తర్వాత ఈ విధంగా అవుతుంది. వాటర్ మొత్తం ఇంకిపోయాయి చూడండి, ఈ విధంగా అయిపోయింది. మెత్తగా కాకుండా వాటర్ తక్కువ వేసుకోవాలి. అట్లా అయితే మెత్తగా కాదు పప్పు. వాటర్ ఎక్కువ వేసుకున్నట్టయితే మెత్తగా ఉడుకుతుంది. సో ఈ విధంగా కొన్ని వాటర్ వేసుకుంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది. సో ఇప్పుడు కొన్ని వాటర్ ఉండగానే మనం దీంట్లో సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ కరగాలి కదా. సో సాల్ట్ కొన్ని వాటర్ మామూలుగా ఉన్నాయి వాటర్. సో ఈ విధంగా అయిపోయింది, ఉడికించేసుకోవాలి సాల్ట్ కరిగే వరకు. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. దీంట్లోకి బండ పువ్వు, బిర్యానాకు, ఆనియన్స్, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఒకటి రెండు, అంతకన్నా ఎక్కువ వేసుకో రాదు. సో దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఆయిల్ వేసుకోండి. సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఈ బండపువ్వు బిర్యానీకు వేయడం వల్లే దీనికి టేస్ట్ అంతా బాగా వచ్చేస్తుంది. సో తప్పకుండా ఇది వేసుకో ఇది మాత్రం వేసుకోండి. సీజన్ బట్టి ఈ బండపువ్వు బిర్యానీకు వాడుకోవాలి. చలికాలం, వర్షాకాలం ఇది ఉంటే చాలా బాగుంటుంది పప్పు. సో ఆనియన్స్ వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకులు వేసుకోండి. కరివేపాకులు కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు పప్పును దీంట్లో వేయండి. అంతే, మనకి కొంచెం తాలింపు వేసిన తర్వాత పప్పు కొంచెం ఉడికేలాగా చూసుకోండి. అంతే అండి, మనకి మినపప్పు రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ మనకి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. సో ఇదండి పప్పు. ఈ విధంగా తాలింపు వేసిన తర్వాత ఈ కలర్ చూడండి చాలా బాగా వచ్చింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంది. చూడండి, రెడీ అయిపోయింది మనం మినపప్పు. ఎలా ఉందో నాకు కమెంట్లో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్లో తెలియజేయండి. Please subscribe and like, share.